Hi hello everyone, welcome to my channel అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను చేస్తున్నటువంటి రెసిపీ వచ్చేసి పాయసం అండి. మనకి ఫెస్టివల్స్ అన్నా అకేషన్స్ అన్నా ముందుగా గుర్తొచ్చేది స్వీట్ అండి. అందులో మెయిన్గా పాయసం అండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి బాగా వేడయ్యాక ఇందులో కట్ చేసుకున్నటువంటి బాదము అలాగే జీడిపప్పుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే నెయ్యిలోకి ఇక్కడ నేను ఈ గిన్నెతో తీసుకుంటున్నానండి. సేమియా అనేది ఆల్రెడీ నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నానండి. ఆల్రెడీ రోస్ట్ చేసినటువంటి సేమియా తీసుకున్నాను కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని మళ్ళీ నేను ఇక్కడ ఈ గిన్నెతో ఒక గిన్నె సేమియా తీసుకున్నానండి. అలాగే పక్కన అదే గిన్నెతో మూడు గిన్నెల వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకొని ఆ వాటర్ని ఇందులో వేయాలండి. కొన్ని కొన్ని వేసుకుంటూ మనం మొత్తం మిక్స్ చేసుకుంటూ సేమియా ఉడికేదానికి ఎన్ని వాటర్ అయితే పడతాయో అన్ని వేసుకోవాలి. ఒక గిన్నెకి మూడు గిన్నెల వాటర్ అయితే సరిపోతాయండి. మీకు పలుచగా కావాలంటే పలుచగా, లేదా చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు. కానీ పాయసం అనేది పలుచగానే బాగుంటుందండి. నెక్స్ట్ చూసారు కదండి, ఇక్కడ పాయసం కోసం నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. బాగా మరిగించుకోవాలి. అలాగే సేమియా కూడా చూసారు కదండి, బాగా ఉడుకుతూ ఉందండి. సేమియా అనేది కలబెడుతూ ఉండాలండి, ఉంటలు కట్టకుండా కలబెట్టుకుంటూ ఉండాలి సేమియా అనేది బాగా. నేను ఇక్కడ వాటర్ తక్కువ అయ్యాయండి, అందుకే కాగబెట్టుకున్నటువంటి వాటర్ అనేది ఇంకా కొన్ని అనేది యాడ్ చేస్తున్నానండి. చల్లని వాటర్ అనేది యాడ్ చేయకూడదండి, హాట్ వాటరే యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, బాగా అంతా కూడా లో ఫ్లేమ్లో చేస్తున్నానండి. అంతా కూడా బాగా కలబెట్టుకుంటూ చేయాలండి. పాయసం చిక్కబడకుండా పలుచగా రావాలంటే ఈ విధంగా చేసుకోవాలండి. పాయసము చేసిన హాఫ్ హాఫ్ అన్ అవర్ కూడా పాయసం అనేది చిక్కబడదండి, చాలా పలుచగా కన్సిస్టెన్సీలో ఉంటుందండి. బాగా చూసారు కదండి, సేమియా అనేది బాగా ఉడుకుతుందండి మీడియం ఫ్లేమ్లో.
చూసారు కదండి, ఇలా చేసుకోవాలి. మనకి ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా కూడా ముందుగా గుర్తొచ్చేది పాయసమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా, అందులో నెయ్యి వేస్ట్ చేసి చాలా కమ్మగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. చూసారు కదండి, సేమియా అనేది బాగా ఉడికిపోయిందండి. ఇలా పట్టుకొని నలిపినట్లయితే ఈజీగా బ్రేక్ అయిపోతుందండి. చూసారు కదండి, సేమియా అనేది బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం పక్కన మరిగించుకున్నటువంటి పాలని ఇందులో యాడ్ చేయాలండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు అనేది యాడ్ చేస్తున్నానండి. పాలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. అందుకే హాఫ్ లీటర్ పాలు అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలబెడుతూ మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనము తగినంత చక్కెరను యాడ్ చేయాలండి. నేను ఇక్కడ దానికంటే ముందు కూడా మనము ఫ్రై చేసుకున్నటువంటి బాదం జీడిపప్పుల్ని వేసుకోవాలండి. వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. అంతా కూడా కలిసేలాగా కలబెట్టుకోవాలండి. ఇందులో ఫ్లేవర్ అనేది జీడిపప్పు బాదం అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఫ్లేవర్ కోసం అనేది బాగుంటుంది. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే గిన్నెతో వచ్చేసి ఇక్కడ చక్కెరని కొలత తీసుకొని దానికి సగానికి తీసుకుంటున్నానండి. చక్కెర మీరు ఎక్కువ తినాలనుకుంటే స్వీట్ ఎక్కువ తీసుకోవచ్చు, లేదు తక్కువ కావాలంటే ఇంకా తక్కువ కూడా తీసుకోవచ్చండి. నేను ఈక్వల్గా తీసుకుంటున్నానండి. అరకప్పు కంటే కొంచెం తగ్గించానండి. ఇంకా కావాలంటే తగ్గించవచ్చు, లేదంటే ఇంకా కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా చక్కెరను వేసుకొని మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఉంచాలండి, జస్ట్లో ఫ్లేమ్లో. చూసారు కదండి, బాగా రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, పాయసం అనేది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా పాయసం అనేది మనకు తగిన కన్సిస్టెన్సీలో చాలా పలుచగా ఉందండి. ఇలాగుంటే బాగుంటుందండి. టేస్ట్ అనేది గట్టి పడకుండా ఉండాలంటే ఇలా చేసుకోవాలండి పాయసం పాయసం అనేది. చూసారు కదండి, చాలా అంటే చాలా టేస్టీగా వేడి వేడి పాయసం అనేది రెడీ అయిపోయిందండి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పాయసం రెడీ అయిపోయిందండి. అందరూ చాలా బాగా ఇష్టపడతారండి, పిల్లల నుంచి పెద్దల వరకు. చూసారు కదండి, పాయసం మనం రెడీ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా పాయసం అనేది చూడండి చిక్కబడకుండా.
Thank you for watching this video. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.